ఈరోజు కొందరు మాట్లాడతారు, వన్నికుల క్షత్రియ కోట అయిపోయింది. ఏం కోట, మా కోట కాలే, ఇది ఎలక్టెడ్, ఇంకా సెలెక్టెడ్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అంత ఈజీగా వదలరు. మేము మా బలం కూడా ఉంది, మేము కూడా ఆయనకు తోడు ఉడత మారి ఉన్నాం. మేము మేము ఆంజనేయుడిని కూడా చెప్పేదానికి లేదు, ఆయన రాముడైతే మేము ఉడత, ఉడతగా మేము ఇక్కడ వేలాదిగా ఉన్నాం మేము. కాబట్టి ఆయన మమ్మల్ని అంత ఈజీగా వదిలిపెట్టడు, మాకు అది తెలుసు. కొందరు కుప్పిగంతులు వేస్తారు, కొందరు వీళ్ళకి రాదంట నాకు వచ్చేసింది అంటారు. ఎవరికి వచ్చిందో ఆయన డిసైడ్ చేస్తారు, దాని గురించి ఏం మాట్లాడడం లేదు. ఈరోజు మన సెల్లూరాజుకి వచ్చింది అనేది ప్రజాస్వామ్యంలో గెలుపు అనేది ఒక సామాన్య వ్యక్తి యొక్క గెలుపు, ఇది ఒక ఆదర్శం, దీన్ని తట్టుకోవాలి ఎవరైనా కూడా. కాబట్టి మేమందరూ కూడా అన్ని విధాలుగా తెలుగుదేశం పార్టీకి మా సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు కూడా రుణపడి ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.